Welcome to my channel TVVL ASTRO VISION.
నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2025 December మాస 15వ తేదీ నుండి 21వ తేదీ వరకు వార ఫలితాలు, గోచార వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి. అయితే ఈ వీడియోను రెండు పార్ట్లుగా చేయటం జరుగుతుంది. మేషం నుండి కన్యా వరకు ఒకటి, తులా నుంచి మీనం వరకు కూడా ద్వితీయ పార్టు. ఎందుకంటే వీడియో లెంగ్దీగా అయిపోతుంది, నా దానికి కొన్ని పరిమితులు ఉన్నాయి, నాకు కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ విధంగా చేయాల్సి వస్తుంది. రెండింటినీ ఆదరించగలరు జనాలు అనేది సూచించడం జరుగుతుంది. అయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే చంద్రుడు ఈ వారంలో తులారాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. మూడు రాశుల మీదుగా చంద్ర సంచారం ఈ వారంలో. అయితే వివిధ రాశుల వారికి ఏ ఏ భావాలు అవుతాయి, ఆ భావాలు ఇతర గ్రహాల ఖగోళంలో ఇతర గ్రహాల స్థితిగతులకి వాటి యుతి దృష్టి సమన్వత్వానుగుణంగా ద్వాదశ రాశుల వారికి ఫలితాలు చెప్పుకుందాము. ముందుగా మేషరాశి. ఈ మేషరాశిని అనుసరించి తులారాశి 7, 8, 9 రాశుల మీదుగా చంద్ర ప్రభావాలు, చంద్ర సంచారాలు ఉంటాయి. ఈ మేషరాశి వారికి 7లోను, 8లోను, 9లోను మూడు భావాల్లోనూ చంద్రుడు సంచరించడం జరుగుతుంది ఈ వారంలో. అయితే 7, 8, 9 అంటే చంద్రబలం మొదటి 2 రోజులున్నర బాగుంటుంది, మిగతా చంద్రబలం లేదు ఈ మేషరాశి వారికి అనేది చెప్పచ్చు. ఇక ఇతర ఖగోళంలో ఇతర గ్రహాలు మేషరాశికి 3లో గురువు అనుకూలం లేడు, 5లో కేతు అనుకూలం లేడు, ఇక 8లో రవి అనుకూలంగా లేడు, బుధ శుక్రులు అనుకూలిస్తున్నారు, 9లో కుజుడు కూడా అనుకూలం లేదు, ఇక 11లో రాహు అనుకూలిస్తున్నాడు, 12లో శని అనుకూలం లేదు. ఇది గ్రహానుకూలత కొంచెం చంద్రబలం తక్కువగా ఉంది, గ్రహాలు ఎక్కువగా కూడా తక్కువగా ఉన్నాయి కాబట్టి వీరికి మిశ్రమ ఫలితాలు బాగుంటాయి. కొన్ని విషయాలలో మెరుగ్గా ఉంటాయి, కొన్ని విషయాలు అధమంగా ఉంటాయి అనేది మిశ్రమంగా చెప్పవచ్చు. అయితే మేషరాశి వారికి వివరాలకు వెళ్ళి చూస్తే కనుక ఈ వారం మొదట్లో చంద్ర సంచారం 7వ స్థానం మీద జరిగేదానికి ఆర్థిక లావాదేవీల్లో ఆదాయం దానికి సంబంధించిన విషయాలకి మాత్రం చాలా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే వారం మధ్యలో కూడా కొద్దిపాటి అనారోగ్య సూచనలు కూడా వీరికి కనిపిస్తున్నాయి. అదనపు ఆదాయం అయితే లభిస్తుంది, కానీ ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండాలి అనేది సూచిస్తుంది. ఇక వీరికి బంధువులు, శ్రేయాభిలాషుల నుండి ముఖ్య సమాచారం అందే అవకాశం అయితే ఈ వారంలో కనిపిస్తుంది అనేది చెప్పచ్చు. ఇక విద్యార్థులకి శుభవార్తలు వింటారు. పోటీ పరీక్షల్లో విజయ అవకాశాలు ఉంటాయి ఈ మేషరాశి వారికి. 7, 8, 9 సంచారం అన్నమాట. ఇక అప్పుల సమస్యలు తీరుతాయి, శత్రువులను ఓడించగలుగుతారు అనేది కూడా సూచిస్తుంది. ఇక వ్యాపార లావాదేవీలు కాబట్టి ఆశాజనకంగా ఉంటాయి. వారం మొదట్లో బాగానే ఉంటుంది. కొత్త పనులకు కూడా శ్రీకారం చుట్టచ్చు వీరు అనేది సూచిస్తుంది. ఇక కోర్టు కేసులు పరిష్కార దిశగా ఫలితాలు సాగుతాయి, అంతేగాని పరిష్కారానికి రావు ఈ వారంలో అంతిమ పరిష్కారాలు అనేది సూచిస్తుంది. ఉద్యోగస్తులు వారి స్కిల్స్ను నిరూపించుకుంటారు. అధికారుల ప్రోత్సాహం అయితే ఉంటుంది వారికి ఈ వారంలో అనేది చెప్పచ్చు. ఇక ప్రయాణాలకి అనుకూలమైన వారం ఈ మేషరాశి వారికి. నిరుద్యోగులకైతే గనక విదేశాల నుండి కూడా ఉద్యోగ అవకాశాలు రావచ్చు అనేది సూచిస్తుంది. ఇది ఈ వారంలో ఈ మేషరాశి వారికి ఆస్తి, వాహనాలు, భూములు కొనుగోలు చేసే అవకాశాలు ఈ వారంలో వీరికి రావచ్చు. ఇక ప్రయాణాల్లో మాత్రం కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం. వాహన ప్రమాదాలు ఏమీ సూచించటం లేదు, కాకపోతే జాగ్రత్తగా ఉండటం ఎంతైనా ఉత్తమం అనేది చెప్పటం. ఈ విధమైన మిశ్రమ ఫలితాలకి ఈ వారంలో వీరు దుర్గాదేవి ఆరాధన శ్రేయస్కరం అనేది సూచించటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వారంలో వీరు ఆర్థిక విషయాలకి లావాదేవీల్లో కొద్దిపాటి జాగ్రత్త తీసుకోవాలి. ఆరోగ్యం, వారం మధ్యలో ఆరోగ్యంపై ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఈ విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేయండి ఈ రెండు విషయాలకి కూడాను అనేది చెప్పడం జరుగుతుంది. ఇది ఈ వారంలో మేషరాశి వారికి ఈ విధమైన అనుకూలతలతో పాటు ఈ రెండు ప్రతికూలతలకు కూడా మీరు ధ్యాస పెట్టండి, దుర్గాదేవిని పూజించండి అని చెప్పటం. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశిని అనుసరించి చంద్రుడు 6, 7, 8 రాసుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. 6, 7 సంచారాలకి అనుకూలంగా చంద్రబలం ఉంటుంది. 8వ స్థానంలో చంద్ర సంచారం అంత అనుకూలంగా ఉండదు వృషభ రాశి వారికి. చంద్రబలం తగ్గుతుంది వారం చివరిలో 2 రోజుల్లోనూ అని చెప్పచ్చు. అయితే ఈ వృషభ రాశి వారికి ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి అంటే ద్వితీయంలో గురువు అనుకూలంగా ఉన్నాడు, అయితే అలాగే లాభస్థానంలో శని అనుకూలంగా ఉన్నాడు. ఈ ఇద్దరు అనుకూలంగా ఉన్నప్పుడు చంద్రబలం మూడొంతులు ఉంది అనుకున్నప్పుడు వీరికి ఈ వారంలో చాలా అనుకూలతలే ఉంటాయి అనేది చెప్పచ్చు. ప్రతికూలతల కంటే కూడా అనుకూలతలే ఎక్కువ ఉంటాయి. ఆర్థికంగా ఆదాయం పెరుగుతుందని చెప్పచ్చు. కాకపోతే ఖర్చులు కూడా ఉంటాయి. ఆర్థిక లావాదేవీల్లో కూడా జాగ్రత్త అవసరం అనేది సూచిస్తుంది. ఈ వృషభ రాశి వారికి 6వ అధిపతి శుక్రస్థానమే అయింది, శుక్రుడే అయ్యాడు. ఆ శుక్రుడు వీరికి 7లో సంచారం చేస్తాడు. 20వ తారీఖున 8లోకి మారతాడు. కాబట్టి వారాంతంలో కొద్దిపాటి ఆర్థిక వ్యవహారాలకి చాలా జాగ్రత్తగానే ఉండాలి. ఖర్చులు కూడా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ వారంలో గ్రహాల మార్పులంటే రవి 16వ తారీఖున ధనుసు రాశికి మారతాడు. శుక్రుడు 20వ తారీఖున ధనుసు రాశికి మారతాడు. ఈ విధమైన గ్రహ మార్పులకి ఈ రెండు 15, 16న రవి వెళ్ళిపోతాడు, పర్వాలేదు ఒక రోజుకి. ఇక శుక్రుడు 20వ తారీఖున వారం చివరిలో వెళ్తాడు. కాబట్టి ఈ రెండు ఫలితాలు చూసుకోవాల్సి ఉంటుంది. ఈ విధమైన అనుకూలతలు ఉంటాయి. ఆరోగ్యం పట్ల అయితే మాత్రం శ్రద్ధ వహించాలి, తగిన విశ్రాంతి తీసుకోవాల్సిందే అనేది సూచిస్తుంది. అనవసర వివాదాలకి చికాకు కలిగిస్తాయి. మాట తీరుపై కూడా ఎక్కువగా దృష్టి పెట్టాల్సి ఉంటుంది ఈరోజు, ఈ వారంలో వీరు ఎక్కువగా అనేది తీసుకోవాలి. ఇక విద్యార్థులకైతే కనుక యావరేజ్గా ఉంటుంది, పర్వాలేదు అనేది చెప్పచ్చు. కానీ కష్టపడితే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. శత్రు సమస్యలు సృష్టించినా కానీ పర్వాలేదు, మీరు అధిగమిస్తారనేది చెప్పచ్చు. వాటికి రుణదాతల ఒత్తిడి అయితే ఉండవచ్చు అనేది సూచిస్తుంది. వారి ఒత్తిడి ఉంటుంది అనేది సూచిస్తుంది. వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా కానీ వాటిని కూడా అధిగమిస్తారు. వ్యాపారం సజావుగా తీసుకెళ్తారు. శ్రమతో లాభాలు అందుకుంటారు అనేది, శ్రమ చేస్తారు, లాభాలు అందుకుంటారు, బాగానే ఉంటుంది. కాకపోతే కొంత ఒత్తిడి ఉంటుంది వ్యాపార శ్రమ. ఆస్తి వివాదం పరిష్కార దిశగా అయితే కదులుతుంది, పర్వాలేదు కోర్టు కేసులు ఉన్న వారికి. పని ఒత్తిడి వృత్తి ఉద్యోగాలకైతే గనక పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కానీ వీరి శ్రమకి గుర్తింపు అయితే లభిస్తుంది, గుర్తిస్తారు అనేది సూచిస్తుంది. కాబట్టి శ్రమ ఎక్కువగా ఉంటుంది ఉద్యోగస్తులకి అనేది చెప్పచ్చు. ప్రయాణాలు అయితే ఆకస్మికంగా దూర ప్రయాణాలు చేయవలసి రావచ్చు ఈ వృషభ రాశి వారికి. భూములు కొనుగోలుకైతే ఈ వారంలో వీరికి అనుకూలంగా ఉంది. ఇక పెద్ద ప్రమాద సూచనలు ఏమీ లేవు వీరికి ఈ వారంలో అనేది చెప్పచ్చు. ఇక ఈ రకమైన మిశ్రమ ఫలితాలకి ఆదిత్య హృదయ పారాయణం శుభకరంగా ఉంటుంది అనేది సూచిస్తుంది ఈ దీనిలో. ఎందుకంటే వృషభ రాశి వారికి 6, 7, 8 రాశుల్లో 7లో రవి సంచారం అంత అనుకూలంగా లేదు అనేది సూచించవచ్చు. ఇక అలాగే మిగతా గ్రహాలు కూడా అనుకూలంగా లేవు. కాకపోతే దశమ స్థానం మీద అంటే 8వ స్థానం మీద గురు దృష్టి ఉంది, శని దృష్టి ఉంది. కాబట్టి అంత ప్రతికూలతలు ఏమీ ఉండకపోవచ్చు ఆ విషయాలకి, కారకత్వాలకి. ఆకస్మికంగా జరిగే దూర ప్రయాణాలు అయితే రావచ్చు అనేది సూచించటం జరుగుతుంది. ఇక తదుపరి మిథున రాశి. మిథున రాశిని అనుసరించి చంద్రుడు 5, 6, 7 రాశుల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. అయితే వారం ప్రథమార్థంలో 2.5 దినాలకి అంత అనుకూలం చంద్రబలం లేదు. ఆ తదుపరి చంద్రబలం ఉంటుంది ఈ మిథున రాశి వారికి అని చెప్పచ్చు. ఇక రాశిలో గురువు అనుకూలంగా లేడు. తృతీయంలో కేతు అనుకూలిస్తున్నాడు. 6లో శుక్రుడు 20వ తారీఖు వరకు 6లో అనుకూలం కాదు. అట్లాగే 7లో మారిన తర్వాత కూడా ధనుసు రాశిలోకి అనుకూలం కాదు అనేది చెప్పచ్చు. 6లో రవి 15వ తారీఖు వరకు ఒకరోజు అనుకూలిస్తాడు ముందటి రోజు, తర్వాత 7లో అనుకూలం లేదు. అంటే 16వ తారీఖున ధనుసు రాశిలోకి రాశి మారుతాడు కాబట్టి 7లో అంత అనుకూలించడు అనేది చెప్పచ్చు. ఇక బుధుడు 6లో అనుకూలం కాదు. ముగ్గురు కూడా అనుకూలం లేదు ఈ వారంలో వీరికి అనేది చెప్పచ్చు. ఇక కుజుడు 7లోనే సంచారం అనుకూలం కాదు. ఇక నవమంలో రాహు అనుకూలం కాదు. దశమంలో శని కూడా అనుకూలించట్లేదు అనేది చెప్పచ్చు. ఈ వారంలో ఓన్లీ చంద్ర ఆధారంగా ఫలితం ఉంటుంది అనేది, కొద్దిపాటి ఫలితాలు ఉంటాయి అనేది సూచించవచ్చు. చంద్రుడు 5 మొదటి వారంలో వారం మొదట్లో తప్పితే మిగతా అంతా కూడా బాగానే ఉంటుంది. అయితే మిథున రాశి వారికి ఆర్థిక లాభదాయకంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది అనేది సూచిస్తుంది. సమాజంలో గౌరవం లభిస్తుంది అనేది సూచిస్తుంది. ఇక విద్యార్థులైతే వారి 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 లక్ష్యాలు సాధిస్తారు, ఫలితాలు బాగుంటాయి, విద్యార్థులకి బాగుంటుంది. శత్రు సమస్యలు అయితే ఉండవు ఈ వారంలో వీరికి. వృత్తి వ్యాపారాల్లో మంచి లాభాలే ఉంటాయి, అందుకుంటారు ఈ వారంలో వీరు. ఇక అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. కోర్టు కేసులు అయ్యి వాటన్నిటికీ కూడా అనుకూలంగా ఉంటాయి. కానీ ఒక రోజులోనే అంతిమ ఫలితాలు వచ్చేస్తాయి ఈ వారంలోనే అని కాదు. అనుకూల ఫలితాలు అయితే వీరికి అనువుగా సాగుతాయి కోర్టు కేసులు. ఇక ఉద్యోగస్తులకి పని ఒత్తిడి తగ్గి కొద్ది కీలక బాధ్యతలు అనేది పెరుగుతాయి. అంటే ఉద్యోగంలో కొద్దిపాటి మార్పులు అనేవి సంభవిస్తాయి అనేది చెప్పవచ్చు. ఇక ప్రయాణాలు అయితే కలిసి వస్తాయి వీరికి. భూ లావాదేవీల్లో కానీ కొత్త వస్తువులు కొనుగోలు కానీ ఈ విషయాల మీద ఎక్కువగా దృష్టి పెడతారు ఈ వారంలో. ప్రమాద సూచనలు అయితే ఏమీ కనిపించట్లేదు వీరికి అనేది చెప్పవచ్చు. ఈ విధమైన అనుకూలతలకి ఇక మిగతా ప్రతికూలతలకు కూడా గణపతికి గరిక సమర్పించండి, శుభకరంగా ఉంటుంది అనేది సూచించటం జరుగుతుంది. అంటే అడ్డంకులు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి అనేది. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశిని అనుసరించి చంద్రుడు 4, 5, 6 రాశుల మీదుగా సంచారం జరుగుతుంది. వారం చివరి భాగంలో 2 రోజులు చంద్రబలం ఉంటుంది, కానీ ముందస్తంతా చంద్రబలం లేదు ఈ కర్కాటక రాశి వారికి అనేది చెప్పడం జరుగుతుంది. అయితే ద్వితీయంలో కేతువు అనుకూలంగా లేడు. ఇక కర్కాటక రాశికి 5లో శుక్రుడు అనుకూలిస్తున్నాడు, బుధుడు అనుకూలిస్తున్నాడు. శుక్రుడు 20వ తారీఖు వరకు అనుకూలిస్తాడు. తదుపరి 21న వారం చివరిలో అక్కడికి వెళ్తాడు ధనుసు రాశికి. కాబట్టి ఆ ఒకరోజు అనుకూలించదు, మ్యాక్సిమం అనుకూలిస్తాడు శుక్రుడు. ఇక 5, 6, 5లో రవి అనుకూలంగా లేడు ఒకరోజు. ఇక 6లోకి మారతాడు, 16 నుంచి అనుకూలిస్తాడు రవి అని చెప్పచ్చు. బుధుడు కూడా అనుకూలిస్తాడు అని చెప్పచ్చు. ఇక 6లో కుజుడు కూడా సంచారం చేస్తున్నాడు, ధనుసు రాశిలో అనుకూలిస్తాడు బాగానే అని చెప్పచ్చు. ఇక కర్కాటక రాశికి అష్టమంలో రాహువు, నవమంలో శని, ఇక వ్యయస్థానంలో గురువు అనుకూలంగా లేరు అనేది చెప్పచ్చు. ఈరోజు వీరికి చంద్రబలం అంటే 4, 5, 6 తేదీల్లో వారం ప్రారంభ దినాల నుంచి కూడా మూడొంతులు చంద్రబలం లేదు అనేది సూచిస్తుంది. కాబట్టి వీరికి గ్రహానుకూలత చాలా తక్కువగా ఉంది. మిశ్రమ ఫలితాలు, కొద్దిపాటి అనుకూలతలు తక్కువ అని కూడా చెప్పచ్చు. ఈ వారంలో వీరు ఎక్కువగా ఏ విషయాల మీద దృష్టి పెట్టాలి అంటే వీరికి ధనలాభాలు అయితే ఉన్నా అప్పుల ఒత్తిడి ఎక్కువగా అవుతుంది. ఈ విషయం మీద ఎక్కువగా జాగ్రత్త పడాలి. అలాగే ఆరోగ్య విషయం కూడా ఎక్కువగా ఈ కర్కాటక రాశి వారు జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఇక కుటుంబ సభ్యులతో అయితే ఆనందంగానే గడుపుతారు, బాగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక విద్యార్థులకి మధ్యస్థంగా ఉంటుంది. కాబట్టి వీరు జాసని కోల్పోకుండా కష్టపడుతూ ఉండాల్సిందే అనేది సూచించటం. ఇక అప్పులు ఒత్తిడి ఉంటుంది అనేది చెప్పుకున్నాం కదా, దాని మీద ఎక్కువగా జాస పెట్టండి. అనుకూలమైన రోజు వ్యాపారాలకి అనుకూలమైన రోజులు వస్తాయి, కొత్త పెట్టుబడులు లభిస్తాయి అనేది కూడా సూచిస్తుంది వారం. ఈ 4, 10ని చూస్తాడు కాబట్టి బాగానే ఉంటుంది. కోర్టు కేసులు అనుకున్న ఫలితాల కోసం శ్రమించాల్సి ఉంటుంది, ఎక్కువగా తిరగాలి ఎక్కువగా అయితే కానీ కొద్ది పనులు ముందుకు జరగవు అనేది చెప్పటం. ఇక వృత్తి ఉద్యోగాలకు వస్తే గనక కీలక బాధ్యతలు వస్తాయి, చికాకులు తొలుగుతాయి. అంటే 10వ అధిపతి కుజుడు వీరికి కర్కాటక రాశికి 6లో సంచరిస్తుండటం మూలంగా వీరికి పదోన్నతులకు కూడా ఉద్యోగంలో అనుకూలం. అలాగే బదిలీలకి, మార్పులకి, కీలకమైన బాధ్యతలు చేపట్టడానికి వీటన్నిటికీ కూడా ఈ వారంలో ఉద్యోగంలో కొద్దిపాటి మార్పులు అయితే వస్తాయి, అనుకూల మార్పులు వస్తాయి అనేది చెప్పచ్చు. ఇక విదేశీ ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఈ వారంలో అంత అనుకూలం లేదు అనేది చెప్పచ్చు. అనుకూలమైన ఫలితాలు ఉంటాయి ఆస్తి విషయాలకు వస్తే కనుక. ఇక ప్రమాదాల పట్ల అయితే కనుక ఈ కర్కాటక రాశి వారు ఈ వారంలో కొంచెం జాగ్రత్త వహించాల్సి ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది. ఈ విషయాల్లో ఎక్కువగా వీరు జాగ్రత్త తీసుకుని ఫోకస్ పెట్టుకోవాలి. ఈ వారంలో ఈ విషయం ఉన్నది చెప్పటం జరిగింది కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది స్ట్రైక్ అవ్వాలి, మైండ్లో ఉంచుకోండి.
ప్రమాదాల పట్ల. ఈ విధమైన మిశ్రమ ఫలితాలకి ఈ కర్కాటక రాశి వారికి ఎక్కువగా గణపతి ఆరాధన శుభకరంగా ఉంటుంది, అడ్డంకులు ప్రతికూలతలు తగ్గటానికి అనేది చెప్పటం. ఇక తదుపరి సింహరాశి. ఈ సింహరాశిని అనుసరించి చంద్రుడు 3, 4, 5 రాశుల మీదుగా ఈ వారంలో చంద్ర సంచారం చేస్తాడు. 3, 4, 5 అంటే వారం ప్రారంభం చాలా బాగుంటుంది మొదటి 2.5 రోజులు. తదుపరి చంద్రబలం తక్కువగా ఉంటుంది ఈ సింహరాశి వారికి అనేది తెలుస్తుంది. ఇక ఇతర గ్రహాలు ఏం అనుకూలిస్తాయి అంటే కనుక ఖగోళంలో కేతువు రాశిలో సంచారం అనుకూలం లేదు అనేది చెప్పచ్చు. 4లో శుక్ర బుధలు అనుకూలిస్తారు. శుక్రుడు 20వ తారీఖు వరకు అనుకూలిస్తాడు. 5లోకి మారిన తర్వాత కూడా శుక్రుడు అనుకూలంగానే ఉంటాడు అనేది చెప్పచ్చు. బుధుడు అనుకూలిస్తాడు అనేది. ఇక 4లో సింహరాశి వారికి రవి అనుకూలించటం లేదు. 16 నుండి 5లోకి ప్రవేశించాక కూడా ఈ వారం మొత్తంలో రవి అనుగ్రహం అయితే లేదు అని చెప్పచ్చు. 5లో కుజుడు కూడా అనుకూలించటం లేదు. ఇక సింహరాశి వారికి సప్తమంలో రాహు సంచారం, అష్టమంలో శని సంచారం కూడా అనుకూలం లేదు అనేది చెప్పచ్చు. కేవలం సింహరాశి వారికి చంద్రబలం మొదటి 2.5 రోజులు శుక్రబుధలు అనుకూలం మరియు గురువు 11వ స్థానంలో సంచారం చేయటం కూడా వీరికి మంచి అనుకూలతలుంటాయి ఈ వారంలో అనేది చెప్పచ్చు. ఇక మంచి ఫలితాలే ఆశించవచ్చు. ఈ వారంలో వీరికి ధనలాభాలు ఉంటాయి, పెట్టుబడులకు అనుకూలం ఉంటుంది, రావాల్సిన డబ్బు అందుతుంది, మనీ ఫ్లో ఎక్కువగానే ఉంటుంది ఈ వారం వీరికి అనేది చెప్పచ్చు. ఆరోగ్యం అయితే బాగుంటుంది, సజావుగా ఉంటుంది. మిత్రులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. ఎందుకంటే గురువు వీరికి లాభస్థానంలో సంచరిస్తున్నాడు గురువు, కాబట్టి అన్నీ లాభదాయకంగా శుభదాయకంగానే ఉంటాయి. ఇక వారం ప్రారంభమే చాలా ఉత్సాహంగా ఆనందంగా స్టార్ట్ అవుతుంది అనేది చెప్పచ్చు. మిగతా చంద్రబలం తగ్గినా కానీ ఈ గ్రహానుకూలతల వల్ల వీరికి అన్నీ కూడా శుభకర ఫలితాలే ఉంటాయి, ఎదురు చూస్తారు అనేది చెప్పచ్చు. ఇక ఆరోగ్యం బాగుంటుంది. మిత్రులతో వివాదాలు ఏదన్నా కొద్దిపాటి ఉంటే ఇంతకు మునుపు అవి కూడా ఈ వారంలో పరిష్కారానికి అవుతాయి, సఖ్యతగా ఉంటారు అని చెప్పచ్చు. విద్యార్థులు వారి వారి లక్ష్యాలు సాధించటానికి కృషి చేసి ఫలితాలు పొందుతారు అనేది చెప్పచ్చు. ఇక ప్రత్యర్థులందరూ కూడా మిత్రులుగా మారతారు ఈ వారంలో వీరికి. గ్రహానుకూలత చాలా బాగుంది. వ్యాపారాల్లో కూడా అనుకున్న లాభాలన్నీ వీరు పొందగలుగుతారు. సమస్యలన్నీ కూడా కోర్టు కేసుల్లో వాటికి పరిష్కారానికి వస్తాయి ఈ వారంలో అనేది సూచిస్తుంది. అంటే కోర్టు కేసులు ఉన్న వారికి వృత్తి ఉద్యోగాలలో హోదా పదిలం, గుర్తింపు లభిస్తుంది. అంటే వారి హోదా పెరుగుతుంది, మంచి గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగస్తులకు కూడా మంచి అవకాశాలు, మంచి గుర్తింపు, మంచి ప్రయోజనాలు ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక విదేశీ ప్రయాణాలు, విదేశీ సంస్థలతో ఒప్పందాలు, ఈ విధమైన వాటికి కూడా ఈ వారంలో ఈ సింహరాశి వారికి అనుకూలంగా ఉంది. ఇక వాహన యోగం, భూయోగం కూడా ఉంది వీరికి ఈ వారంలో అని చెప్పచ్చు. సింహరాశి వారికి వాహన యోగం, భూ ఆస్తి సంపద విషయాలకి ఆర్టి కూడా యోగం బాగానే ఉంది అనేది చెప్పచ్చు. ఇక వీరికి ప్రమాద సూచనలేవి లేవు. ఈ సింహరాశి వారికి ఈ వారంలో కొంచెం నిర్భయంగానే ఉండొచ్చు. అట్లా అని డ్రైవింగ్లో జాగ్రత్త మాత్రం పాటించాల్సిందే. ఇక ఈ వారం వీరు ఇంకా మంచి ఉత్తమ ఫలితాలకి విష్ణు సహస్రనామ పారాయణం శుభకరం అనేది చెప్పటం జరుగుతుంది. ఇక ఈ వీడియోలో చివరిగా కన్యారాశి. ఈ కన్యారాశిని అనుసరించి చంద్రుడు 2, 3, 4 స్థానాల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. అంటే వారం మొదట్లోనూ అనుకూలం లేదు, వారం చివరిలోనూ అనుకూలం లేదు, వారం మధ్యకాలంలో అనుకూలిస్తున్నాడు చంద్రుడు. చంద్రబలం మధ్యలో ఉంటుంది, మొదల చివర ఉండదు. అయితే ఈ కన్యారాశి వారికి ఇతర గ్రహాల అనుకూలతలు ఏమన్నా ఉన్నాయా చూద్దాం. ఇక కన్యారాశిని అనుసరించి తృతీయంలో శుక్రుడు అనుకూలిస్తున్నాడు అని చెప్పచ్చు. చతుర్థానికి 21, 20 మారిన రోజు కూడా శుక్రుడు ఈ వారం అంతా అనుకూలిస్తాడు కన్యారాశి వారికి. అలాగే బుధుడు కూడా ఈ 3లో అనుకూలించడు అనేది చెప్పచ్చు. రవి అనుకూలిస్తాడు, కానీ 16వ తారీఖునే ఒక్కరోజే అనుకూలిస్తాడు. 16వ తారీఖునే రాశి మారతాడు ధనుసు రాశికి. అప్పుడు 4లో రవి అనుకూలం లేదు అనేది చెప్పచ్చు. ఇక 4లో కుజుడు కూడా సంచారం చేస్తున్నాడు, అంత అనుకూలతలు లేవు అనేది చెప్పచ్చు. ఇక కన్యారాశిని అనుసరించి 6లో రాహు అనుకూలిస్తున్నాడు, 7లో శని అనుకూలం లేదు. ఇక కన్యారాశిని అనుసరించి 10లో గురు సంచారం కొద్దిపాటి అనుకూలతలు మిశ్రమంగా ఉంటాయి దృష్టిలను బట్టి అనేది చెప్పచ్చు. అయితే ఓవరాల్గా వీరికి మిశ్రమంగా ఉంటుంది ఈ కన్యారాశి వారికి ఈ వారంలో అనేది చెప్పాలి. కొద్దిపాటి అనుకూలతలు మెరుగ్గా ఉంటాయి, కొన్ని విషయాలకి అధమంగా ఉండొచ్చు. ఇక ఆర్థిక విషయాలకు చూస్తే కనుక ఆకస్మిక ధనలబ్ధికి అవకాశం ఎక్కువ ఈ వారంలో ఈ కన్యారాశి వారికి అనేది సూచిస్తుంది. ఇక రుణ బాధల నుంచి విముక్తి అనేది కనిపిస్తుంది. ఆరోగ్యంపై కూడా ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయాలకి పలుకుబడి కలిగిన వ్యక్తులతో ఈ వారంలో మంచి పరిచయాలు ఏర్పడతాయి అనేది సూచిస్తుంది. పరిచయాలు పెరుగుతాయి. ఇక నిరుద్యోగుల ప్రయత్నాలైతే వారి ఉద్యోగాలకి సంబంధించి వారి ప్రయత్నాలు సఫలమవుతాయి ఈ వారంలో. కాబట్టి కృషి చేయండి. అప్పులు రుణ బాధల నుంచి విముక్తి లభిస్తుంది, అప్పులు తీరుస్తారు అనేది.
భాగస్వామ్య వ్యాపారాల్లో అయితే కనుక లాభాలు, విస్తరణకు ప్రయత్నాలు అవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి భాగస్వామ్యాలకి. ఇక కోర్టు కేసులకి సమస్యలు కొద్దిపాటి పరిష్కారానికి వస్తాయి. కోరుకున్న మార్పులు, పని ఒత్తిడి కూడా పెరుగుతుంది ఉద్యోగస్తులకి. అంటే ఉద్యోగంలో కొద్దిపాటి మార్పులు సంభవిస్తాయి, అలాగే పని ఒత్తిడి పెరుగుతుంది. ఈ విధమైన అనుకూల ప్రతికూలతలు ఉంటాయి అనేది ఉద్యోగస్తులకి సూచిస్తుంది. ఇక దూర ప్రయాణాలు అయితే గనక ఈ వారంలో ఈ కన్యారాశి వారు చేయవలసి రావచ్చు అనే ప్రయాణాలు సూచిస్తున్నాయి. భూములు, వాహనాలు అయితే గనక కొనాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వారికి మంచి అవకాశాలు ఈరోజు కొనే అవకాశాలు ఉన్నాయి, కొంటారు అనేది సూచిస్తుంది. అంటే భూవాహన యోగం అయితే ఉన్నది కన్యారాశి వారికి ఈ వారంలో. ఇక ప్రమాద సూచనలు ఏవీ లేవు కన్యారాశి వారికి కూడా. ఈ విధమైన శుభాశుభ ఫలితాలకి లక్ష్మీదేవి ఆరాధన శుభాలను ఇస్తుంది ఇంకా అనేది సూచించడం జరుగుతుంది. ఇది ఈ 6 రాసుల గురించి పార్ట్ 1లో చెప్పడం జరిగింది. తదుపరి 6 రాసులు తుల నుంచి మీనం వరకు కూడా సెకండ్ పార్ట్లో చెప్పడం జరుగుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదములు. సర్వే జనం సుఖినో భవంతు. శుభం.